ఏం మాయ చేసావే మూవీతో తెలుగు తెరకు పరిచయమైన సమంత సినిమా ఇండస్ట్రీలో ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సంగతి తెలిసిందే. సమంత తన ఎక్స్ హస్బెండ్ అయిన నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత తన వైట్ వెడ్డింగ్ డ్రెస్ని బ్లాక్ డ్రెస్గా కన్వర్ట్ చేసి తన రివెంజ్ డ్రెస్తో అందరినీ ఆశ్చర్యపరిచింది. సఖీ అనే ఆన్లైన్ క్లోతింగ్ స్టోర్, ఏకం అనే pre school, hand picked pickle ball ఓనర్గా, బిజినెస్ ఉమెన్గాను మూవీస్లో బిజీగా ఉండే సమంత తన అప్డేట్స్ని సోషల్ మీడియాలో తన అభిమానులతో షేర్ చేస్తూనే ఉంటుంది. రీసెంట్గా సమంత మరియు తన ఎక్స్ హస్బెండ్ అయిన నాగ చైతన్య ఎంగేజ్మెంట్ రింగ్కి సంబంధించిన ఒక న్యూస్ నెట్టింటా వైరల్గా మారింది. సమంత తన ఎంగేజ్మెంట్ డైమండ్ రింగ్ని నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత పెండెంట్గా మార్చినట్లు తెలుస్తుంది. శామ్ ఆ పెండెంట్ని వేర్ చేయగా దాన్ని తిరిగి ఉపయోగించడం అనేది శామ్ తన లైఫ్ని ఫ్రెష్గా స్టార్ట్ చేయడానికి సింబల్గాను మరియు ముందుకు సాగడానికి ఇది ఒక ట్రెండ్గా భావిస్తున్నారని తెలుస్తుంది. ఆ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.